వంటల్లో నూనె యూజ్ చేసేటప్పుడు కొంతమంది చాలా ఎక్కువ వేసేస్తూ ఉంటారు. అండ్ ఆ నూనె బాగా ఫిల్టర్ అయి కూడా వస్తుంది కదా. నేనైతే ఫస్ట్ టైం గానుగ నూనె ట్రై చేద్దామని అయితే వచ్చాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ ముందు వచ్చి ఉంటే కనుక వాళ్ళు లైవ్ చూడొచ్చు అని అయితే చెప్పారనమాట. యాక్చువల్లీ ఇది ఎద్దు గానుగ నూనె, ఎలాంటి ఫిల్టర్ అయితే చేయరు అండ్ హీట్ కూడా చేయరనమాట. పాతకాలంలో ఎలా నూనె అయితే తీస్తారో వీళ్ళు అలానే తీస్తున్నారు. నూనె తీసిన తర్వాత వచ్చే పిప్పిని వాళ్ళు ఇలా అయితే తీస్తూ ఉన్నారు. నేనైతే తీసుకుంది లక్ష్మీ హయగ్రీవ ఎద్దు గానుగ నూనెలో అన్నమాట. వీళ్ళ కస్టమర్స్ లో ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చే రూట్ లో హైవే పక్కనే ఉందన్నమాట. మన దగ్గర టైం ఉంటే మన ముందే ఆయిల్ ని కూడా తీసిస్తారు. ఆయిల్ చేసిన తర్వాత వచ్చే పిప్పిని చూడండి, గోతాల్లో పెట్టుంచారు. ఇవి ఆవులకైతే బాగా బలంగా ఉంటుందని చెప్పి వాటికే పెడుతూ ఉంటారంట. వీళ్ళ దగ్గర కొబ్బరి నూనె, వేరుశనగ నూనె, కుసుమ నూనె, నువ్వుల నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ కూడా ఉంటుంది. మేము వెళ్ళినప్పుడైతే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే లేదు. సో వేరుశనగ నూనె అయితే తీసుకున్నాను. హాఫ్ లీటర్ ఫోర్ హండ్రెడ్ అయితే ఉంది. నార్మల్ ఆయిల్స్ టూ స్పూన్ వేస్తే ఇది వన్ స్పూన్ అయితే సరిపోతుంది. కూడా చాలా థిక్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.